ఫీలింగ్.
హ్మ్.
అతని ఫీలింగ్ రైట్ ఆలోచిస్తే, అతని రూట్లో నుంచి ఆలోచిస్తే శిక్షించకపోతే అతను ఆస్తి లాక్కున్నారు బాగానే ఉంది, కానీ బయటికి తెలియదు కదా, ఉద్యోగం పోయింది ఇదంతా కూడా బయటికి తెలియదు కదా దీని కారణంగానే అని వాళ్ళు జెన్యున్గానే ఉంటారు కదా, అట్లెట్లా ఉంటారు అనేది అతని ఫీలింగ్.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
అంటే ఆ గిల్టీనెస్ వాళ్ళు ఫేస్ చేయాలి కదా, శిక్ష పడాలి కదా, దేవుడికే ద్రోహం చేస్తే శిక్ష గుండట్టు ఉంటారని అతని ఫీలింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ రూట్లో చూస్తే వీళ్ళది కరెక్ట్, అతని రూట్లో చూస్తే అతనిది కరెక్ట్.
అవును.
అది చూసిన జడ్జి గారు ఎట్లాగ రాజీ అయింది అంటే ఏదో విడిగా కాదు, లోక్ అదాలత్తులోనే చట్టబద్ధంగా చట్టబద్ధంగా ఇది అయ్యిందంటే ఖచ్చితంగా అక్కడ టీటీడీ ఈఓది ఉంటుంది బాధ్యత, అప్పుడు ఉన్నటువంటి చైర్మన్ది బాధ్యత ఉంటుంది, అప్పుడున్న పోలీస్ అధికారులది బాధ్యత ఉంటుంది.
లోక్ అదాలత్‌లో. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
అది ఓపెన్ కనబడే కాగితం కదా, ఇంకా దాంట్లో దాచేది నాకు అర్థం కాలే.
హ్మ్. అవును. హ్మ్.
దాంట్లో ఇప్పుడు జడ్జి గారు అన్నారు ఇది ఎట్లా కుదురుతుంది అన్నారు, చూడమన్నారు. వీళ్ళు అప్పీల్కి వెళ్తున్నారు, బాగానే ఉంది. రవికుమార్ అప్పీల్కి వెళ్ళాడు.
హ్మ్.
అది ఈ లోపుగా వీళ్ళేంటి దీన్ని రాజకీయం చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ డబ్బులు ఏమన్నా jagan కి రాయించుకుంటేను, భారతికి రాయించుకుంటేను, లేకపోతే వీళ్ళకి రాయించుకుంటేను తప్పు.
అది. హ్మ్. అవును. రాజకీయం అంతే. హ్మ్.
దాంట్లో ఎవరన్నా వేరే వాళ్ళకి రాయించుకున్నారా పొలిటికల్గా, ఖచ్చితంగా తప్పు, వాళ్ళనందరినీ శిక్షించడంలో తప్పు లేదు.
హ్మ్. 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 హ్మ్.
దీన్ని jagan కి ముడిపెట్టాలా, అందుకోసం పరకామణి jagan టైంలో తినేశారు.
అది. హ్మ్.
ఏముంది అందులో తినడానికి?
హ్మ్.
జరిగింది ఇది వాస్తవంగా.
హ్మ్.
దాన్ని ఇప్పుడు అతన్ని